హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఐదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి నిన్నటికన్నా కాయలు ఎక్కువ రావడం జరిగింది. అలాగే రేటు కూడా నిన్నటికంటే కూడా ఎక్కువగా అనేది పోవడం అయితే జరిగింది. అయితే కాయలు ఎన్ని వచ్చినాయి, రేట్ ఎంత పోయింది అనేది ఒకసారి అయితే చూద్దాం. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి మొత్తం నాలుగు వందల అరవై టన్నులు అయితే చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఈరోజు కూడా ఇరవై వేలతో మొదలైంది. ఇక మిడిల్గా అంటే మధ్యస్థంగా ఎక్కువ శాతం కాయలు అమ్ముడుపోవడం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో ఎక్కువ శాతం అనేది కాయలు అయితే అమ్ముడుపోవడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఏడు వేలు అనేది టాప్ రేట్గా పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఈ వారం మొదటి నుంచి చూస్తూనే ఉన్నాము, రోజు రోజుకి రేట్ అనేది పెరుగుతూ ఉంది. ఇలాగే పెరుగుతూ ఉంటే రైతుకి చాలా ఆనందం అనేది వేస్తుంది. చూద్దాం ఇక రేపు మర్నాడు మర్నాడు మూడు రోజులు ఈ వారం అంటే గురువారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజులు ఎలా పోతాయి అనేది అయితే ఒకసారి అయితే చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్.